అసలు పిల్లల్ని ఇక్కడికి ఎందుకు తీసుకురావాలమ్మా? ఒకవేళ తీసుకొస్తే ఇక్కడ ఉపయోగాలు ఏంటి?
సో ఇది వచ్చేసి మనకి సైన్స్ మ్యూజియం అండి, రాజమండ్రి విజ్ఞాన కేంద్రం అంటారు. ఇది వచ్చేసి మనకి బొమ్మూరు సైన్స్ సెంటర్ లో ఉంది, అంటే కరెంట్ ఆఫీస్ డౌన్. సో ఇక్కడ ఏంటంటే ఉపయోగం పిల్లలకి అవేర్నెస్ అన్నమాట, సైన్స్ పట్ల అవేర్నెస్ క్రియేట్ అవ్వడానికి. సో ఇది ఏంటంటే ఓన్లీ పిల్లలకే కాదు, పెద్దవాళ్ళకి కూడా. సో మీరు బాగా డీప్ గా అబ్జర్వ్ చేస్తే ఒక రోజు వచ్చి ఉల్లాసంగా టైం స్పెండ్ చేయాలి అంటే కనుక మీకు టైం పాస్ అవ్వాలంటే విజ్ఞానంతో కూడుకున్న టైం పాస్ అవ్వాలన్నమాట. ఇక్కడ అలా అవుతుంది ఇక్కడ. సో స్టార్టింగ్ మనకి సైన్స్ పార్క్ ఉంది, తర్వాత మనకి వెళ్తే మ్యూజియం ఉంటుంది అనమాట లోపల. సో ఇక్కడ సైన్స్ పార్క్ లో ఉన్నదంతా కూడా సైంటిఫిక్ రీజన్స్ తోటి ఉంటాయి. మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే ప్రతి ఎగ్జిబిట్ దగ్గర మేము ఎలివేషన్ అనేది ఇచ్చాం. సో అన్ని ఏజెస్ వాళ్ళు వాళ్ళు టైం స్పెండ్ చేస్తూ చదువుకోవచ్చు అనమాట, అర్థమవుతుంది. సో లోపల వచ్చేసి ఏంటంటే మనకి టూ కేటగిరీస్ ఉంటాయి, ఫన్ సైన్స్ అలాగే వాటర్ వరీస్ అనమాట. యాక్చువల్లీ ఇప్పుడు చూసారు కదా, పిల్లలు వచ్చారు కదా, సో ఓవర్ క్రౌడెడ్ అంతా కూడా వస్తుంది అనమాట. మాకు ఫ్లోటింగ్ ప్రతిరోజు ఇలాగే ఉంటుందండి. సో అది కూడా అన్ని ఏజెస్ వాళ్ళకి చూడొచ్చు. సో తర్వాత ఏంటంటే activity hall, only school students వాళ్ళకి మేము యాక్టివిటీస్ అన్ని చేయిస్తాం అనమాట. సో ఫైవ్ మినిట్స్ వీడియో, అది కూడా ఏంటంటే సైన్స్ పట్ల అవేర్నెస్. సో పిల్లలు అక్కడ చదువుకుంటారు కదండి సైన్స్ వి, ఇక్కడ ఏంటంటే సైన్స్ మ్యూజియం లో చదువుకున్నదే లైవ్ గా అబ్జర్వ్ చేస్తారనమాట, నేర్చుకుంటారు.
అక్కడ చదువుకున్నది ఇక్కడ చూస్తారు, అందుకని బాగా గుర్తుండిపోతుంది.
అంతే అండి, గుర్తుండిపోతుంది. అవును.